Hi sir.
Hi Divya, how you are feeling in our university?
How are you? నిజంగా చెప్తున్నాను సార్, నా పర్సనల్ ఫీలింగ్ చెప్తున్నా. నాకు మళ్ళీ చదువుకునే అవకాశం ఉంటే నేను ఖచ్చితంగా ఈ యూనివర్సిటీలో చదువుకునేదాన్ని.
<laughs>
కానీ I miss that opportunity.
పర్వాలేదు, ఇప్పటికీ మీరు మాస్టర్స్ కానీ పిహెచ్డి కానీ చేయాలనుకుంటే డెఫినెట్లీగా చేయొచ్చు.
ఓ ఖచ్చితంగా. ఓకే, అండ్ నాకు తెలిసిన పిల్లలకు కూడా నేను ఖచ్చితంగా ఈ యూనివర్సిటీని సజెస్ట్ చేస్తాను.
తప్పకుండా.
సో మీరు ఎలా ఉన్నారు first of all?
I'm good, I'm good.
Yeah, okay sir. So మరి ఈ 2025లో మన తెలుగు పిల్లల కోసం ఒక 3500 సీట్లు కేటాయించడం జరిగింది అని మేము విన్నాము. అండ్ అలాగే 2024 కూడా చాలా మంచి సక్సెస్ సాధించింది. మన బయటికి ఈ యూనివర్సిటీ గురించి బయట తెలిసాక ఖచ్చితంగా marwadi university అంటే దానికి ఒక బ్రాండ్ క్రియేట్ అయిపోయింది. సో ఎలా ఫీల్ అవుతున్నారు మీరు దీని గురించి?
జనరల్గా మనం చూస్తే 2024 ఇండియా పరంగా చూసినా కూడా ఇది ఒక హ్యూజ్ సక్సెస్ స్టోరీ అని చెప్పొచ్చు.
ఎస్,
దీనికి గల కారణాలు అని మీరు అడిగితే డెఫినెట్లీగా చాలా ఉంటాయి. అంటే మనకేంటంటే ఇంతకు ముందు పిల్లల యాటిట్యూడ్కి ఇప్పుడు పిల్లల యాటిట్యూడ్లో చాలా వేరియేషన్ వచ్చింది.
అవును
అంటే మనకి ఎక్కడన్నా ఒక మంచి ఇన్స్టిట్యూషన్ ఉంది, ఎడ్యుకేషన్ బాగుంటుంది, లేదా ప్లేస్మెంట్స్ బాగున్నాయి, రైట్, ఫ్యాకల్టీ బాగున్నారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగున్నాయి అనుకుంటే పిల్లలు ఎక్కడికైనా ట్రావెల్ అవ్వడానికి రెడీగా ఉన్నారు.
అవును, ఎస్, అవును,
సో కొత్త పేరు, సో ఇనీషియల్గా డెఫినెట్లీగా హార్డ్ వర్క్ చేయాల్సి వచ్చింది ఆ పేరుని పిల్లల వరకు తీసుకువెళ్ళటానికి. At the same time first time మేము మార్కెట్లోకి వచ్చాం కనుక 2024లో దాదాపుగా స్టూడెంట్స్ కావచ్చు, పేరెంట్స్ కావచ్చు, ఒక 3000 మంది స్టూడెంట్స్ని పేరెంట్స్ని క్యాంపస్కి తీసుకురావడం జరిగింది.
ఓకే,
మీరు అడ్మిషన్ తీసుకునే ముందు ఒకసారి క్యాంపస్కి రండి, క్యాంపస్లో ఫెసిలిటీస్ చూడండి, right, at the same time ఫ్యాకల్టీతో మాట్లాడండి, మీకు అన్నీ నచ్చినట్టుగా అయితే అడ్మిషన్ తీసుకోండి అనే కాన్సెప్ట్తో పిల్లలు తీసుకురావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన పేరెంట్స్ కానీ పిల్లలు కానీ వీళ్ళు వెళ్ళిన తర్వాత ఏదైతే ఫీడ్బ్యాక్ అక్కడ మార్కెట్లో ఇచ్చున్నారో, సో లాస్ట్కి వచ్చేప్పటికి పరిస్థితి ఏంటి అంటే we are not prepared. అంటే మేము ఫస్ట్ టైం కదా ఒక 1000 అట్లా వస్తారేమో అనుకుంటే ఆ ఫిగర్స్ 3000 దాటిపోతే హాస్టల్ అకామిడేట్ చేయలేని పరిస్థితి, రైట్.
ఓకే ఓకే
అప్పటికి బయట అవైలబుల్ ఉన్న ప్లేసెస్ అన్ని వాడుకున్నా లాస్ట్లో ఇంకా మేము అడ్మిషన్స్ లేవు, ఇంకా రావద్దు అని చెప్పాల్సిన పరిస్థితి నెలకొందనమాట ఇనీషియల్గా లాస్ట్లో.
okay okay ఓకే. సో అంటే మేము పర్సనల్గా పిల్లల్ని కూడా కలిసి అడిగినప్పుడు they are very confident about education కావచ్చు, లేకపోతే ఇక్కడ కాలేజ్ ఫుడ్ కావచ్చు. వాళ్ళు కూడా ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారంటే we are happy, మేము ఇక్కడ జాయిన్ అయినందుకు, ఇక్కడ మాకు ఎడ్యుకేషన్ ఇస్తున్న ఫ్యాకల్టీ ఉన్నందుకు నిజంగా మేము చాలా హ్యాపీ అని చెప్పి పిల్లలు కూడా చాలా హ్యాపీగా చెప్తున్నారు. వాళ్ళ పేరెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సరే, ఇప్పుడు లాస్ట్ 2024లో అడ్మిషన్స్ బీభత్సంగా పెరిగిపోయాయి కదా, ఎక్కడెక్కడ నుంచో వచ్చి పిల్లలు ఇక్కడ చదువుకుంటున్నారు. అంటే పేరెంట్స్ని కానీ పిల్లల్ని కానీ Marwadi University అంతగా ఏం అట్రాక్ట్ చేస్తుంది? ఎందుకు ఈ యూనివర్సిటీలో చదువుకోవడానికి పిల్లలు అంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు?
మ్యామ్ చూస్తే అంటే మా చైర్మన్ గారు కేతన్ మార్వాడి గారు, ఆయన హిస్టరీ పరంగా చూసినప్పుడు ఆయన చదువుకునే రోజుల్లో వాళ్ళ ఫ్యామిలీలో ముగ్గురు అన్నదమ్ములు ఉంటే వాళ్ళు చదువు మానేస్తే ఒకటి చదువుకోగలిగాడు.
ఓకే. ఓకే.
ఆ స్టేజ్ నుంచి ఇండియాలో ఈ ఫినాన్స్, షేర్స్ ఇన్ ఫినాన్స్లో ఫోర్త్ లార్జెస్ట్ కంపెనీగా దాన్ని తీర్చిదిద్దారు.
ఓకే.
సో ఆయన మైండ్లో ఏంటంటే, నేను అప్పుడు చదువుకునేటప్పుడు అంత ఇబ్బంది పడ్డాను కదా, సో నేను ఏదన్నా పిల్లలకి చేయాలి, బెస్ట్ ఎడ్యుకేషన్ని తక్కువ కాస్ట్, రీజనబుల్ కాస్ట్కి ఇవ్వగలగాలి అనే కాన్సెప్ట్తో ఆయన స్టార్ట్ చేసింది.
అవును.
మీరు ఒక్కసారి ఇటు చూసినట్టుగైతే 53 కంట్రీస్ నుంచి పిల్లలు ఇక్కడ చదువుతున్నారు.
నేను చూసాను నిన్న. ఎస్, అవును.
ఓకేనా? అంటే ఇండియన్స్నే కాదు, ఫారిన్ స్టూడెంట్స్ని కూడా అట్రాక్ట్ చేయగలుగుతుంది.
అవును.
అంటే మేనేజ్మెంట్ తీసుకుంటున్నటువంటి ఎడ్యుకేషన్ మీద ఆ శ్రద్ధ కావచ్చు, లేదా ఆ క్వాలిటీ ఎడ్యుకేషన్ కావచ్చు, వీటన్నిటికీతో పాటుగా మనం చూసినట్టుగైతే ఇప్పుడు NAAC A+, NBA accreditation ఇవన్నీ కూడా ఉన్నటువంటి యూనివర్సిటీ అనమాట.
okay.
అంటే ఎక్కడో ప్రపంచవ్యాప్తంగా ఉన్న పిల్లలే ఇక్కడికి రాగలుగుతున్నప్పుడు సో మన పిల్లల్ని ఆటోమేటిక్గా అట్రాక్ట్ చేస్తుంది. ఇందాకే మీకు చెప్పినట్టుగా ఎడ్యుకేషన్ స్టాండర్డ్స్ అంటే ఎప్పుడైతే ఎడ్యుకేషన్ స్టాండర్డ్ బాగుంది అంటే ఒక మంచి లెక్చరర్, రైట్, పిల్లల్ని ఈజీగా అట్రాక్ట్ చేయగలుగుతారు.
ఎస్, అవును. అవును.
అటువంటిది టీమ్ ఆఫ్ గుడ్ ఫ్యాకల్టీ మా దగ్గర ఉన్నారు. సో ఎప్పుడైతే మీరు ఈ ఫ్యాకల్టీ బాగుంటుంది, ఇప్పుడు ఒకసారి మీరు చూసినట్టుగైతే అసోసియేషన్స్ కానీ, అవార్డ్స్ కానీ, రికగ్నేషన్స్ కానీ మీరు చూస్తే నాక్లో A+, మీరు ఏ ఇండియాలో జరిగే ఏ సర్వే అయినా తీసుకోండి, డెఫినెట్లీ Marwadi University దాంట్లో ఉంటుంది.
యా. అవును. అవును. ఓకే.
ఇంకా ఇక్కడ మీరు చూస్తే 75 satellite mission, MU is part of ISRO, launching Gujarat first ever student satellite.
Okay.
So ఈ kind of lot of things అనమాట. అంటే ప్రశాంతమైన వాతావరణం, 5 స్టార్ గ్రీన్ క్యాంపస్.
ఎస్.
మామూలుగా మనం చూసినట్టుగైతే ఈవెన్ బిల్డింగ్స్ మధ్యలో కూడా మీకు you can see that greenery and all అనమాట.
Yes, ventilation. నార్మల్గా మొత్తం టూర్ చేసామన్నమాట, అసలు ఎలా ఉంది యూనివర్సిటీ అని చెప్పి చూసాం. నిజంగా సార్, నిజంగా చెప్తున్నాను సార్, ఇంత స్పేషియస్గా, ఇంత అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ బయట యూనివర్సిటీస్ ఉన్న వెంటిలేషన్ ఉండదు, అది ప్రాబ్లం అయిపోతుంది. ఇంత వెంటిలేషన్ ఉండడం వల్ల, ఇంత ప్రశాంతంగా వాతావరణం ఉండడం వల్ల పిల్లలు బాగా చదువుకుంటారు.
డెఫినెట్లీ మ్యామ్, ఎందుకంటే ఎప్పుడైతే అంటే మా క్లాస్ రూమ్స్, ఏ క్లాస్ రూమ్ మీరు చూసినా కూడా టూ సైడ్స్ నుంచి వెంటిలేషన్ ఉండే విధంగా ప్లాన్ చేస్తున్నాం అనమాట. సో ఆ రకంగా మనం చూసుకున్నప్పుడు డెఫినెట్లీ అంటే మంచి వాతావరణంలో పిల్లలు ఎప్పుడైతే చదువుకుంటారో అది వాళ్ళ మైండ్కి ఎక్కుతుంది. ఆ కాన్సెప్ట్ వల్లనే బోత్ సైడ్ ఆ వెంటిలేషన్ విధంగా క్లాస్ ప్లాన్ చేస్తున్నాం అనమాట.
ఓకే,
సో డెఫినెట్లీ చదువుకునే పిల్లలకి ఇది ఒక స్వర్గం అని చెప్పొచ్చు.
నిజంగా నిజంగా స్వర్గమే. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ యూనివర్సిటీని చూడగానే, ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూడగానే పేరెంట్స్ అందరికీ వచ్చే థాట్ ఏంటో చెప్పినా ఖచ్చితంగా ఇంత పెద్ద యూనివర్సిటీ ఇంత బాగుంది, ఫీజు ఎంత ఉంటుందో అన్న థాటే వస్తుంది. బట్ వన్స్ ఈ ఫీ స్ట్రక్చర్ చూసాక ఖచ్చితంగా పేరెంట్స్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మహేంద్ర నాయుడు గారు, నేను వచ్చినప్పటి నుంచి ఈ క్యాంపస్ తిరిగాను. ఆ పిల్లలతో ఆన్ కెమెరా కాకుండా నేను ఆఫ్ కెమెరా గురించి మాట్లాడుతున్నాను. ఆఫ్ కెమెరా కూడా నేను ఇంటరాక్ట్ అయ్యాను, తెలుగు పిల్లలతో అయ్యాను, అలాగే ఇక్కడ గుజరాత్ పిల్లలతో కూడా అయ్యాను. సో వాళ్ళు నేను చూసినంత వరకు అయితే వాళ్ళు హ్యాపీగానే ఉన్నారు. ఈ యూనివర్సిటీ చూస్ చేసుకున్నందుకు we are happy అన్నట్టుగానే మాట్లాడారు. మీరు ఎందుకంటే లాస్ట్ 2024లో అడ్మిషన్స్ పెరిగిపోయాయి, మీరు పిల్లలతో పర్సనల్గా ఇంటరాక్ట్ అయ్యి ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, ఇక్కడ ఎలా అనిపిస్తుంది మీకు అని పర్సనల్గా అడిగి ఏమైనా తెలుసుకున్నారా?
మ్యామ్, ఏపీ తెలంగాణ నుంచి నన్ను ట్రస్ట్ చేసి పేరెంట్స్ కావచ్చు, పిల్లలు కావచ్చు, అక్కడ నుంచి ఇక్కడ వరకు ట్రావెల్ చేసి వచ్చారు.
అవును.
ఎందుకంటే మార్కెటింగ్ అంతా నేను అక్కడ చూసుకోవడం జరిగింది సౌత్ ఇండియాలో. సో ఇక్కడ ఏంటంటే పేరెంట్స్ అంత ట్రస్ట్ చేసి ఇక్కడ పంపించినప్పుడు అంటే వాళ్ళకి యూనివర్సిటీ ఏదైతే చేస్తుందో డెఫినెట్లీ మంచి చేస్తుంది అనే విషయం అయితే we are clear. అదేవిధంగా పేరెంట్స్, అదేవిధంగా స్టూడెంట్స్ ఏ విధంగా ఫీల్ అవుతున్నారు అని చెప్పేసి జనరల్గా ఇన్స్టిట్యూషన్స్ ఇటువంటి వర్క్ చేయడానికి భయపడతాయి. But we took that initiative. We interacted with more than 1000 parents and students.
okay. ఓ, పేరెంట్స్తో కూడా.
వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్, వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ అంటే ఏంటి, యూనివర్సిటీలో మీరున్నారు, మీకు ఏం నచ్చింది ఏం నచ్చలేదు, ఈ పాయింట్ మీద ఒక సర్వే చేసిన institution Marwadi university ma'am.
ఓకే. Okay.
So దీంట్లో ఎకడమిక్స్ పరంగా చూసినా లేదంటే వేరే ఫెసిలిటీస్ పరంగా చూసినా పిల్లలు కంప్లైంట్స్ అనేవి వేటి మీద కూడా లేవు. టీచింగ్ పరంగా చూసినా, ఫెసిలిటీస్ పరంగా చూసినా. ఒకటి లాస్ట్ టైం మేము చెప్పినట్టుగా మేము అనుకున్న దానికన్నా ఎక్కువ నెంబర్ రావటం వల్ల కొంతమంది పిల్లలకి అనుకున్న అకామిడేషన్ ఇవ్వలేకపోయాం.
ఓకే.
కొంతమంది పిల్లలకి క్యాంపస్లో కావాలనుకున్నారు, మేము ఆ రకంగా ప్రొవైడ్ చేయలేకపోయాం ఒక సర్టన్ నెంబర్ తర్వాత. 25లో We are trying to increase little more, but 26కి వచ్చేపాటికి ఈ క్యాంపస్ లోపలే ఆల్ కైండ్ ఆఫ్ ఫెసిలిటీస్ మేము ఇవ్వగలుగుతాం.
Okay.
అంటే ప్రస్తుతం హాస్టల్ కెపాసిటీ మనకు వస్తున్న ఇన్పుట్కి సరిపోవట్లేదు.
ఓకే.
సో ఎవరైతే క్యాంపస్ లోపల హాస్టల్ తీసుకోవాలనుకునే పిల్లలు కొద్దిగా ముందుగా రిజర్వ్ చేసుకుంటే ఆ ఇబ్బంది ఉండదు.
ఓకే.
ఎందుకంటే ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వీస్ ఉంటుంది, ఫస్ట్ సర్వ్ కనుక. సో 26లో ఆల్మోస్ట్ ఒక 4 న్యూ టవర్స్ వస్తున్నాయి క్యాంపస్లో.
ఓ.
ఆ రోజున పిల్లలకి ఎవరిని బయట పెట్టాల్సిన పరిస్థితి ఉండదు. సో లేటుగా వచ్చిన వాళ్ళు ఇబ్బంది పడాల్సి ఉంటుంది.
ఓకే.
సో ఎర్లీగా వచ్చిన వాళ్ళకి ఆ ఇబ్బంది ఏముండదు. నెక్స్ట్ వచ్చేప్పటికి ఏంటంటే మనకి జనరల్గా ఫుడ్ అనగానే అందరూ అందరినీ మెప్పించలేరు. అంటే I mean to say అంటే టేస్ట్ మారిపోతుంటుంది ఒక ఏరియా నుంచి ఒక ఏరియాకి.
ఎస్. అవును. అవును.
సో ఫుడ్ మన దగ్గర హైజీన్గా ఉంటుంది, రైట్? ఎక్కువ ఉప్పులు ఉండవు, ఎక్కువ కారం ఉండదు, రైట్? హైజీన్గా ఉంటుంది. కాకపోతే కొంతమంది పిల్లలు దానికి అలవాటు పడి ఉంటారు, right? At the same time మన రైస్ మాత్రమే తింటారంటారు. అంటే కొంతమంది పిల్లలు అడ్జస్ట్ అయిపోతారు అట్మాస్ఫియర్కి.
అవును.
కొంతమంది ఏంటంటే నేనేం తిన్నానో అదే తినాలి అనుకుంటారు, రైట్?
ఎస్.
సో అటువంటి పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకున్నప్పుడు వాళ్ళు మాత్రం ఈ రిక్వెస్ట్ చేస్తున్నారు, సార్ మాకు సౌత్ రైస్ కావాలి, ఆ కైండ్ ఆఫ్ ఫ్లేవర్ కావాలి.
ఓకే.
So we are working on it. So అంటే మేము అంతకుముందు కుక్స్ తీసుకొచ్చాం కానీ వాళ్ళు అంత ఎఫెక్టివ్గా లేకపోవటం వల్ల పంపించడం జరిగింది సౌత్ నుంచి.
ఓకే. ఓకే.
సో వాళ్ళు ఏంటంటే half Telugu, half Odisha. So coming మంత్స్లో we are accommodating Telugu cooks అనమాట. సో ఆ ఉన్న చిన్నపాటి ప్రాబ్లమ్ని కూడా సాల్వ్ చేయడానికే మేము ఆలోచిస్తున్నాం.
Okay.
Definitely we want to see our students are happy in the campus. చదువుతో పాటుగా వాళ్ళకి ఫుడ్ పరంగా కూడా అంత బాగుండాలనేదే మా తపన. Definitely will do that.
Okay. అంటే నిజంగా సార్, మన పని ఏంటి అడ్మిషన్స్ తీసుకోవడం వరకే అని అనుకునే వాళ్ళు ఉంటారు. బట్ మీరు పర్సనల్గా వెళ్ళి పిల్లలతో ఇంటరాక్ట్ అయ్యి, కొంతమంది ఏంటంటే ఓకే మా దగ్గర ఇది లేదు, ఇది కొంచెం ఇబ్బంది ఉంది అని కూడా ఎవరు చెప్పుకోరు. But on camera
Ma'am, ఒక ఇన్స్టిట్యూషన్ ఫస్ట్ టైం నార్త్ నుంచి సౌత్కి వచ్చి ఫస్ట్ ఇయర్లోనే 3000 మంది తీసుకెళ్ళిన హిస్టరీ ఇంతవరకు లేదు. అంటే మ్యామ్ మీరు చూస్తే 3000 మంది పిల్లలు మమ్మల్ని ట్రస్ట్ చేసి అక్కడి నుంచి ఫస్ట్ టైం వచ్చారు అంటే అంటే ఇక్కడ అన్నీ బాగున్నాయి కనుకనే ఆ పిల్లలు వచ్చారు. ఇంకా అంతకన్నా ఇంకా బాగుండాలి అనే తపన. సో డెఫినెట్లీ Marwadi university management దగ్గర నుంచి లో లెవెల్ ఎంప్లాయీ వరకు ప్రతి ఒక్కళ్ళ యాటిట్యూడ్ సేమ్ ఉంటుంది, రైట్? అంటే ఒక మంచి ఇన్స్టిట్యూషన్ డెవలప్ చేయాలి, right? At the same time దాంట్లో మన దగ్గరికి వచ్చిన పిల్లల్ని హ్యాపీగా ఉంచాలి అనేది మేనేజ్మెంట్ కింద వరకు ఆ ఇన్స్ట్రక్షన్స్ చాలా క్లియర్గా ఉంటాయి.
ఓకే.
సో దానివల్ల అందరి it's a combined effort, మేము అది చేయగలుగుతున్నాం.
ఓకే.
ఇక్కడ ఏంటంటే ఫుడ్ పరంగా, టేస్ట్ పరంగా, రైట్, ఫ్లేవర్ పరంగా definitely we are giving the best అనమాట, రైట్?
అదే. ఓకే. ఫ్లేవర్ పరంగా అవును. అవును.
అసలు కాంప్రమైజ్ అంటూ ఉండదు ఫుడ్లో, క్వాలిటీ ఫుడ్ ఉంటుంది. బట్ టేస్ట్ పరంగా ఆ ఫ్లేవర్ని మార్చబోతున్నాం అట్లా అనమాట.
ఓకే. ఓకే. మహేంద్ర నాయుడు గారు ఇప్పటి వరకు జరిగింది చెప్పారు. అండ్ 2024 నిజంగా మార్వాడి యూనివర్సిటీకి చాలా మంచి సంవత్సరం. చాలా మంది తెలుగు పిల్లలు మన యూనివర్సిటీలో జాయిన్ అయ్యారు. సో ఈ 2025లో డెవలప్మెంట్స్ ఏంటి, ఇంకా ఏం ఇంప్రూవ్మెంట్స్ జరగబోతున్నాయి యూనివర్సిటీలో?
మ్యామ్, మార్వాడి యూనివర్సిటీకి మొదటి నుంచి బాగానే ఉంది. ఎందుకంటే ఇంతకుముందు మేము లోకల్ అడ్మిషన్స్ చుట్టుపక్కల వరకే ట్రై చేసాం. బట్ ఒకటి ఏంటంటే ఇంటర్నేషనల్ క్యాంపస్ డెవలప్ చేయాలి అనే concept. So almost like 55 countries నుంచి పిల్లలు మా దగ్గర చదువుతున్నారు. మళ్ళీ ఏంటంటే అసలు ఒక నేషనల్ ఫ్లేవర్ అంటూ ఉండాలి, అన్ని ఏరియాస్ నుంచి ఉండాలి అని చెప్పి ఆల్మోస్ట్ ప్రతి ఒక్క స్టేట్ రిప్రజెంటేషన్ ఆల్రెడీ ఈరోజు ఉంది. సో దాన్ని గత 2 ఏళ్ళ నుంచి ఇంప్లిమెంట్ చేసాం. సో మన దగ్గర ఆల్ స్టేట్ రిప్రజెంటేషన్ ఉంది, as well as international 55 countries, 56 countries representation ఉంది. సో ఈ పిల్లలు ఎవరైతే వచ్చినారో we definitely have better plans for them, right?
okay.
ఏంటంటే సౌత్ ఇండియా నుంచి వచ్చే పిల్లలు అబ్రాడ్ వెళ్ళటానికి బాగా ఇష్టపడుతుంటారు, రైట్?
అవును.
సో ఒక 2 years ఇండియాలో, 2 years US కానీ, యూరప్ కానీ, కెనడా కానీ, ఆ కైండ్ ఆఫ్ శాండ్విచెస్ ప్రోగ్రామ్ మీద we are working on it. అదేవిధంగా ఇప్పుడు కొన్ని కోర్సెస్ యూరప్లో మంచి డిమాండ్ ఉంటుంది. లైక్ మెకానికల్ వాళ్ళకి Europe is super place అని చెప్పొచ్చు.
Yes.
So we are working on European jobs కావచ్చు, లేకపోతే ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్స్ కావచ్చు, రైట్? మెకానికల్ వాళ్ళకి మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీలో చాలా బాగుంటాయి. So we are working on it. At the same time రీసెంట్గా క్యాంపస్లో 100 ఎయిమ్ అని ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేసాం, అకాడమిక్ ఇండస్ట్రియల్ మీట్ అని చెప్పి.
ఓకే.
దీంట్లో ఆల్మోస్ట్ లైక్ ఒక 100 కంపెనీస్ సిఇఓస్, హెచ్ఆర్ మేనేజర్స్, ఈ టాలెంట్ ఎక్విజిషన్ టీమ్స్ని వాళ్ళని దానికి ఇన్వైట్ చేస్తున్నాం. ఎంఓయూస్ జరుగున్నాయి.
ఓకే.
అంటే ప్లేస్మెంట్ని ఇంకా ఇంతకన్నా బెటర్ చేద్దామనే కాన్సెప్ట్తో సో ఈ ఇనిషియేటివ్ తీసుకోవడం జరిగిందనమాట.
ఓకే.
సో ప్లేస్మెంట్ పరంగా ఇంకా already we are better, we are trying more much better companies, right? మొన్న మీట్కి మనకి టీసీఎస్ దగ్గర నుంచి వోల్వో వరకు, HR managers, CEOs, like the kind of వీళ్ళందరూ వచ్చున్నారు.
Okay.
సో ప్లేస్మెంట్ పరంగా స్ట్రాంగ్ చేస్తున్నాం ఇంకా. అదేవిధంగా accreditations, already we are NAAC accredited, right? At the same time now we are NBA accredited also, right? Saurashtra మొత్తంలో it's only institution NBA or NAAC accreditation ఉన్న ఇన్స్టిట్యూషన్ అనమాట. సో అట్లా ఎడ్యుకేషన్ స్టాండర్డ్స్ పరంగా, అదేవిధంగా ఈ ఆపర్చునిటీస్ పరంగా చూసిన, రైట్, అక్రిడేషన్స్ అవ్వచ్చు, రైట్? అంటే ప్రతి సంవత్సరం we are trying to take our self to the next levels అనమాట.
ఓకే.
సో ఆ ఫ్యూచర్ ప్లాన్స్ డెఫినెట్లీ ఉన్నాయి. At the same time ఈ internship programs, right, ఇండియాలో చేపించేవాళ్ళం. అట్ the same time ఇప్పుడు అబ్రాడ్ తైవాన్కి దాదాపుగా 100 స్టూడెంట్స్ని పంపిస్తున్నాం. సో ఈ రకంగా మనం చూసుకున్నప్పుడు ప్లేస్మెంట్ పరంగా, ఎడ్యుకేషన్ పరంగా, ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్స్ పరంగా, రైట్, ప్రతి దాంట్లో కూడా we are getting better and better and better. దాని మీద we have separate teams who work on it అనమాట.
Okay. Okay.
So that's what we could able to come up with better results and all. So definitely we are focusing on their future.
Mahendra Naidu గారు, మా తెలుగు వన్ ప్రేక్షకులకి మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా యూనివర్సిటీ గురించి?
<laughs> మేము కాలేజ్ గురించి ఒక మంచి వీడియో చేస్తామని మీరు అప్రోచ్ అయినప్పుడు నేను అడిగింది ఏంటంటే, ఒక వీడియో కాదు, అంటే marwadi university ఇంతమంది పిల్లలు ఇష్టపడుతున్నప్పుడు సో పేరెంట్స్ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి తెలుసుకునే కన్నా మీ అంటే ఈ రోజున టీవీ చూస్తున్న వారి సంఖ్య తగ్గిపోయింది.
అవును.
అందరూ మొబైల్ బేస్గానే ఎక్కువగా ఉంటున్నారు.
ఎస్.
సో పెద్దవాళ్ళు కావచ్చు, చిన్నవాళ్ళు కావచ్చు. So I want you to take that role, right?
Okay.
అంటే marwadi university ఎలా ఉంది, అసలు పిల్లలు ఇక్కడ ఎలా ఫీల్ అవుతున్నారు, ల్యాబ్స్ ఎలా ఉన్నాయి, లేదంటే ఫ్యాకల్టీ ఎలా ఉన్నారు, మేము చెప్పే కన్నా మీరే ఎపిసోడ్ వైజ్గా వాటిని వన్ బై వన్ మీరు అది ప్రేక్షకులకు చూపించగలిగితే, సో దానివల్ల ఏంటంటే చాలా తెలవని లాట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్. అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఎవరైనా ఏదైనా తెలుసుకోవాలి అనుకున్నప్పుడు వాళ్ళు ఏది కావాలనుకుంటే అది వరకే తెలుసుకుంటారు.
అవును.
దీంట్లో ఏంటి అంటే అడిషనల్గా తెలుసుకోగలుగుతారు. అంటే సరే ఒక యూనివర్సిటీ మా పిల్లవాడిది ఇప్పుడు ఇంటర్మీడియట్ అయిపోయింది, లేకపోతే డిగ్రీ అయిపోయింది, తర్వాత ఓకే ఫర్దర్గా అసలు ఏం చేయొచ్చు, ఏ కైండ్ ఆఫ్ ఆపర్చునిటీస్ ఉంటాయి, right? At the same time Marwadi university ఏ రకంగా తీసుకుంటుంది, సో ఇవన్నీ కూడా మనకి రైట్ ఈ సిరీస్ వల్ల హెల్ప్ అవుతుంది.
సో ఎవరైతే పేరెంట్స్ ఉంటారో వాళ్ళు తెలుసుకోవటమే కాకుండా పక్కన వాళ్ళకి చెప్పగలుగుతారు. సో ఆ ఇంటెన్షన్తోనే మిమ్మల్ని ఒక ఎపిసోడ్ కాదండి, మీరు సిరీస్గా చేయండి, సో that మా యూనివర్సిటీ గురించి మీరు ఇంకా బెటర్గా చెప్పగలుగుతారు అనేది ఇక్కడ మెయిన్ ఇంటెన్షన్ మిమ్మల్ని పిలవటానికి.
అవును. ఎస్, ఖచ్చితంగా.
సో డెఫినెట్లీ మీ తెలుగు వన్ ఛానల్ ప్రేక్షకులకి ఇది ఒక ఇన్ఫర్మేటివ్ సిరీస్ అవుతుంది. వాళ్ళ పిల్లలకి at the same time వాళ్ళ చుట్టాల పిల్లలు అవ్వచ్చు, వాళ్ళ క్లాస్మేట్స్ అవ్వచ్చు, వీళ్ళందరికీ కూడా ఒక రైట్ డెసిషన్ తీసుకోవటంలో ఈ మీ ఎపిసోడ్స్ డెఫినెట్లీ హెల్ప్ అవుతాయి అనుకుంటున్నాను.
అవును. ఖచ్చితంగా ఈ సిరీస్ సక్సెస్ఫుల్గా ముందుకెళ్తుందని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అండ్ అలాగే చూస్తున్న ప్రేక్షకులు కూడా ఈ సిరీస్ ఒకవేళ మీకు కాకపోయినా మీ ఫ్రెండ్స్కో, మీ పిల్లలకో, లేకపోతే ఇంకా ఎవరికైనా ఉపయోగపడే ఛాన్స్ ఉంది. సో ఇందులో మీకు యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటే ఖచ్చితంగా షేర్ చేయండి. అండ్ అలాగే తెలుగు వన్ ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much. Thank you sir.
Thank you.